నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నేను నిన్న అమెరికాలో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ వచ్చింది. Basically Nvidia turn over market beat చేసింది. ప్రాఫిట్స్ కూడా మార్కెట్ ఎక్స్పెక్టేషన్ బీట్ చేసింది. దీంట్లో పెద్ద డిస్కవరీ ఏంటంటే $26 బిలియన్ ఏమో డబ్బు ఇచ్చి చిప్ తలక ఫైనాన్స్ పర్చేస్ చేస్తున్నారు. 2-2% ఏమో ఎన్విడియా టర్న్ ఓవర్ వస్తుందేమో టాప్ 4 కంపెనీస్ నుంచి. ఇది అవుతున్న మెయిన్ డెవలప్మెంట్. వాళ్ళకి వచ్చిన ప్రాఫిట్స్ ఏమో వాళ్ళు చిప్ సేల్స్కి ఫైనాన్స్ చేస్తున్నారు. 4 పెద్ద క్లయింట్స్ అవుతున్నారు వాళ్ళ తలకి మెయిన్ కస్టమర్స్. మార్కెట్లో జరగదు అని చేసి మార్కెట్లో ప్రస్తుత చేశారు. మార్కెట్లో కొంచెం కొంచెం మందికి మీదకి పెట్టి కొంచెం తర్వాత కింద దించేశారు. ఒక పెద్ద ఓవరాల్ చూసాను, 2 పెద్ద ఇన్వెస్టర్స్ ఎన్విడియా నుంచి కంప్లీట్లీ ఎగ్జిట్ అయ్యారు. ఒకటి సాఫ్ట్ బ్యాంక్, ఇది ముందే నేను మాట్లాడాను. వాళ్ళ తరపు ఎంటైర్ ఎన్విడియా స్టేక్ని తీసేశారు. మిగతా ఏ ఇన్వెస్ట్మెంట్లో వేస్తామని చెప్పారు. నెక్స్ట్ అవుతుంది పీటర్ థిల్. పీటర్ థిల్ అవుతుంది పేపాల్ మాఫియా అని ఒక గ్రూప్. అవరే టెస్లా కూడా కొంచెం డబ్బు వేసిందారు. అలా అవుతున్నారు. అలాగే ఎర్లీ ఇన్వెస్టర్స్ ఇన్ ఫేస్బుక్ వాళ్ళు కంప్లీట్లీ ఎన్విడియా వదిలేసి పైనకి వచ్చేసారు. వారు ప్లాంటర్ ఏలో ఫాస్ట్ అవుతున్న కంపెనీలోని కో ఫౌండర్ అవరే. వాళ్ళు ఎగ్జిట్ అవ్వడం కూడా ఒక పెద్ద న్యూస్. ఏ తరగ బబుల్ ఏమో ఎన్విడియా నుంచి ఎండ్ అవ్వదు. బిగ్ ట్యాక్స్, బోరింగ్ మిషన్ ఇలాంటివన్నీ సప్లై చేస్తుంది. ఈ చిప్స్ వచ్చి తలక కంప్యూటర్ రన్ చేస్తుంది, కానీ మీది పెద్దగా ఎన్విడియా ఎండ్ చేయదు. ఇప్పుడేమో అందరూ డబ్బులు ఇచ్చి సర్క్యులర్ ఫైనాన్స్ వాళ్ళ చిప్స్కి వాళ్ళే డబ్బులు ఇవ్వడం అన్నది డేటా సెంటర్ సెటప్ చేయడానికి డేటా సెంటర్ సెటప్ అవుదని ఎవరు క్లెయిమ్ కాదు. డేటా సెంటర్ డెఫినెట్లీ సెటప్ అవుతుంది. ఆ డేటా సెంటర్ సెటప్ అవడానికి ఎంత రెవెన్యూ వస్తుంది అదే క్వశ్చన్. ఆ తాలూకు ఆన్సర్ ఏమో మిగతా కంపెనీల నుంచి తెలుస్తుంది, ఎన్విడియా వాళ్ళ రిజల్ట్స్ నుంచి తెలియదు. ఎన్విడియా వల్ల ఏ బూమ్ ఎండ్ అవుతుంది అని అనుకున్నా అంటే ఏ బూమ్ ఇది అవుతున్నా ఎన్విడియా వాళ్ళతో రిజల్ట్స్ వచ్చినా నా తలక విషయం నేను చెప్తున్నాను. మార్కెట్ ఏమో దీనికి పాజిటివ్గా ఇచ్చి యూఎస్ మార్కెట్లో ఫస్ట్లో ఏమో ఎన్విడియా ఏమో 6% అప్ అయింటుంది. మేబీ అమెరికన్ మార్కెట్ వాళ్ళ మీదకి వెళ్ళొచ్చు. రిజల్ట్స్ ఏమో బీటింగ్ ఎక్స్పెక్టేషన్స్ అని చెప్పొచ్చు. కానీ నేనేం ట్వీట్ చేస్తానంటే నా ఏ వల్ల మిగతా కంపెనీస్ ఏ డిపెండ్ అయిన కంపెనీస్ అన్నీ ఏంటవుతున్నది, ఏ సాఫ్ట్వేర్ యూజ్ చేసి వాళ్ళు ఎంత దూరం లాభాలు చేశారు అన్నది. అది మనం రెండు ఇంపార్టెంట్ విషయాలను చూడాలి. దీంట్లో గూగుల్ ఏం చేశారంటే జెమినై 3.0 లాంచ్ చేశారు. 3.0 అన్నది భయంకర ఇంప్రూవ్మెంట్ ఉన్నది. ఇప్పుడు ఏం చెప్తున్నానంటే గూగుల్లో పైన ఉన్న చిప్స్ అంటే ఎన్విడియా లాంటి చిప్స్ ఏమో చేయడం లేదు, ఓన్ టీపీయూ.
నేనే డిజైన్ చేసిన, మనం టీఎంసీసీతో మ్యానుఫ్యాక్చర్ చేసిన చిప్ ఈ మోడల్లోనే దీంట్లోనే జెమినీ 3లో యూజ్ చేస్తున్నాం. ఇదే నేను చెప్పాను ఎన్విడియా థ్రెట్ అని. యాపిల్ ఓన్ అంటే చిప్ డిజైన్ చేస్తున్నారు వీళ్ళు కూడా, గూగుల్ కూడా ఓన్ చిప్ డిజైన్ చేస్తున్నారు. చైనా డీప్ సీక్ ఏమో ఓన్ చిప్ డిజైన్ చేస్తున్నది. ఎన్విడియాకి ఎక్కడెక్కడ నుంచి కాంపిటీషన్ వస్తుంది నేను ముందే చెప్పాను మీకు. దీనివల్ల గూగుల్కి ఎంత లాభం వస్తుంది ఏఐ నుంచి అనేది మనం చూడాలి. ఏఐ డెఫినెట్లీ సర్వే అవుతుంది, గూగుల్ సర్వే అవుతుంది. మిగతా కంపెనీస్ అన్ని ఏటవుతుందని మనకు తెలియదు. ఏ కంపెనీ సర్వే అవుతుంది, ఏ కంపెనీ సర్వే అవుతుందని మనకు చెప్పడం అవదు. ఇది అవుతుంది మన తలకి ఏఐ న్యూస్. ఆల్రెడీ క్రిప్టోలోని హెవీ ప్రెషర్ ఉంది, $92,000 దగ్గర ఉంది. ఇంకా కింద కిందంటే ఇంకా ప్రెషర్ పెరుగుతుంది. ఇది అవుతున్నది ఓవరాల్ ఇంటర్నేషనల్ మార్కెట్. ఇది క్యాట్ ఆన్ రూఫ్ అని చెప్తారు. ఒక టిన్ రూఫ్ అంటే ఎలాంటిదంటే, వెయిల్ వచ్చింది, వెయిల్ పడిందంటే టిన్ తలక హాట్ అండ్ రూఫ్ మీద ఒక పిల్లిని పెడతా ఉంటే అది డ్యాన్స్ ఆడినట్టుగా ఇది డ్యాన్స్ ఆడుతుందని అర్థం. ఎప్పుడు ఆ మ్యూజిక్ స్టాప్ అవుతుందో మనకు తెలియదు. ఈ మ్యూజిక్ స్టాప్ అయినంత వరకు అందరూ డ్యాన్స్ ఆడినట్టుగా ఉంటుంది. సర్ప్రైజింగ్లీ ఈ రూపాయి రియాక్ట్ అవ్వలేదు. యాక్చువల్లీ ఈ ట్రేడ్ డిస్ప్యూట్కి ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వాలి. ఇదేం చెప్తున్నదంటే ఆర్బీఐ రొంబ యాక్టివ్గా ఉన్నదని మార్కెట్లో తెలుస్తున్నది. గోల్డ్ మళ్ళీ తగ్గిపోయింది. ఇప్పుడేమో 11,500 ప్లస్ ట్యాక్సెస్లో ఉంది. ఇది నార్మల్ ప్రైస్ లాగానే ఉంది. ఎందుకని నిన్న 100 రూపాయలు తగ్గిందంటే, ఈ నిన్న 100 రూపాయలు పెరిగింది, 100 రూపాయలు తగ్గింది. ఇలాగ కింద మీద అవుతూనే ఉంటుంది. ఈ Digital Gold చేస్తున్న అందరూ ఏం చెప్తున్నారు, సెబీతో ప్లీజ్ ప్లీజ్ మీరే నాకు రెగ్యులేట్ చేయండి, మేము రెగ్యులేషన్కి సబ్మిట్ చేస్తాం, మా వల్ల ప్రెషర్ అవ్వడం లేదు, చాలా శీఘ్రంగా మేము అవుట్ ఆఫ్ బిజినెస్ వెళ్ళిపోతాం. ఇన్ కేస్ సెబీ రెగ్యులేట్ చేయడం అవ్వలేదు అంటే చెప్పారంటే వీళ్ళు పోయి గవర్నమెంట్ అడిగి సెబీని మనం రెగ్యులేట్ చేయమని అలాగనే బిల్ పాస్ చేయండి అని బిల్ చెప్తారని చెప్తున్నా. ఏఐలో ఉన్న స్టాక్స్ అంతా ఇండియాలో వేస్తున్నారని క్లెయిమ్ చేసి ఇండియా తలకి స్టాక్ ఏమో ఆల్మోస్ట్ రికార్డ్ హైలో ఉంచేశారు. ఇవాళ కూడా రికార్డ్ హైలోనికి వెళ్తుంది. నెక్స్ట్ న్యూస్ ఏంటంటే అదానీ ముందే అగ్రీ చేస్తున్నట్టుగా అదానీ విల్మర్లోనేమో 13% స్టేక్ విల్మర్కి ఇచ్చారు. సో విల్మర్ ఏమో వాళ్ళ పొజిషన్ ఏమో మార్కెట్లో కన్సాలిడేట్ చేస్తున్నారు. మాకు దాంట్లో ఏ డౌటు లేదు. విల్మర్ అంది నెక్స్ట్ పెద్ద ఎంఎన్సీ ప్లేయర్, గుడ్ ప్లేయర్ ఇండియా రావడానికి ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ మీరు చూసారంటే అశోక్ లేలాండ్ ఖతర్లోనే ఫ్యామ్కోన్ కంపెనీతో టైఅప్ చేశారు. దీని మూలంగా మార్కెట్లో పొజిషన్ని వాళ్ళు ఎక్స్పాండ్ చేస్తారని చెప్తున్నారు. బజాజ్కి అన్ని అప్రూవల్ వచ్చేసింది, డబ్బును కూడా కట్టేశారు. కేటీఎం బైక్ ఏమో హోల్లీ సబ్సిడీ ఆఫ్ బజాజ్ అని తెచ్చేశారు.
కంప్లీట్ అది అక్వైర్ చేసి అక్విజిషన్ ప్రాసెస్ కంప్లీటెడ్ అని చెప్తున్నారు. బాబే పరీక్ అనేది ఎర్నెస్ట్ యంగ్ కూడా ఇండియా హెడ్ అందరు ఆన్ అడిషనల్ ఎక్స్టర్నల్ డైరెక్టర్ Hindustan Unilever appoint చేసింది. హిందుస్థాన్ యూనిలివర్ ఇలాంటి పనులన్నీ కరెక్ట్గా చేసేస్తారు. నెక్స్ట్ ఏమో మన తలక ఎల్లీకి ఏమో కొత్తగా డ్రగ్ చేశారు అల్జైమర్కి. అది ఏమో ఆ డ్రగ్ ఏమో ఇండియాలో నమ్మకొచ్చు అని డ్రగ్ రెగ్యులేటర్ అప్రూవల్ ఇచ్చేశారు. నెక్స్ట్ ఏమో మారుతి కార్స్లోనే ఇవాళ ఈసారి స్టాక్ మార్కెట్ ర్యాలీ ఎక్కువగానే ఉంది. ఈసారి మన 47% ర్యాలీ అయింది. ఇలాగే 2017లోని ఒకసారి 83% ర్యాలీ అయింది. ఇది మార్కెట్ షేర్ ర్యాలీ ఉన్నా కూడా ఈ జిఎస్టీ కట్టడం తగ్గించడం వల్ల సేల్స్ ఇంక్రీజ్ అయినా కూడా మార్కెట్ షేర్ ఏమో మారుతి లూజింగ్ మహీంద్రా అండ్ మహీంద్రా టాటాస్కి. దాంట్లోనేమో మనకు సందేహమే లేదు. డాయిష్ బ్యాంక్ ఇండియాలో ఎంతో ఇదివరకు బిజినెస్ ట్రై చేస్తూ ఇండియా వదిలేసి పైనకి వెళ్తాం, బిజినెస్ వద్దు అలాగని చెప్తున్నారు. Federal bank, Kotak Mahindra bank ఆ రీటైల్ అసెట్స్కి పోటీ చేస్తున్నారు. అదే సమయంలో కోటక్ మహీంద్రా బ్యాంక్ ఏమో 60% ఆఫ్ ఐడిబిఐ తీసుకోవాలని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే పెద్దగా ఇది గ్రోత్ లేకపోవడం ఐడిబిఐ బ్యాంక్ ఆ ఇన్వెస్టర్స్కి పెద్ద రిటర్న్ ఇవ్వలేదు లాస్ట్ 2-3 సంవత్సరాల్లోని. దీనివల్ల ఈ ఐడి బ్యాంక్ కొనేస్తాం అలాగని ట్రై చేస్తున్నారు. బూంబంగ్ ఏం చెప్తున్నారంటే ముత్తూట్ ఫ్యామిలీ మెనీ షేప్ ముత్తూట్ చెప్తున్నారు. బ్లూ అండ్ ఎల్లో ముత్తూట్ ఏమో ఈక్వల్ చేస్తున్నారు. వీళ్ళందరూ ఏమో గోల్డ్ లోన్ మాస్టర్ చేశారు. ఆ ఆర్టికల్లో నేను చెప్పిన పాయింట్ చెప్తున్నారు. ఒకే అమౌంట్ ఆఫ్ గోల్డ్ ప్రైస్ పెరిగి పెరిగి వాల్యూమ్ పెరిగి పెరిగి లోన్ పెరుగుతున్నది. ముత్తూట్ ఏం చెప్తున్నారంటే చిన్న చిన్న ఏరియాలో షాపులు ఉంచాం, పాస్ ఏరియాలో మన షాప్ ఉంచలేదు. మా దగ్గర యావరేజ్ లోన్ ఇది అవుతున్నది 15 నుంచి 25 డాలర్స్ అవుతున్నది క్లెయిమ్ చేస్తున్నారు. ముత్తూట్ ఫ్యామిలీ నియర్లీ $13 బిలియన్ వాల్యుయేషన్ అయింది. ముత్తూత్లోని బ్లూ ముత్తూట్ అండ్ ఎల్లో ముత్తూట్ ఉంది. వాళ్ళు రెండు ఇద్దరు ప్రైవేట్ లిమిటెడ్ కానీ కొత్త శీఘ్రంగా పబ్లిక్ లిమిటెడ్ రావడానికి ఛాన్స్ ఉంది. లాస్ట్ ఏమో ఈబీఎస్ బ్యాంక్ ఏం చెప్తున్నారంటే ఇప్పటికేమో ఐడిఎఫ్సి ఫస్ట్ అలాగా వాల్యుయేషన్ ఎక్కువగానే ఉంది, మనకి క్రెడిట్ కన్సర్న్స్ కొంచెం ఉన్నది, వాళ్ళు దాన్ని నెగిటివ్గా మార్కెట్ చేస్తున్నారు, అది కరెక్ట్ అవుతుందండి. మనం చూసిన వరకు మనం మంచి లాభంలో ఉన్నాం. మీరు అవసరం చేసుకొని దానికి అడ్జస్ట్ చేయాలని అవసరం లేదు. ఇదే అవుతుంది ఇవాళ ముఖ్య న్యూస్. మన బడాసిస్లో ఏ స్టాక్ పడిందో మనం కరెక్ట్ కన్సిడర్ చేయండి. Thank you, నమస్కారం.